ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో పట్టణ అభివృద్ధిలో భాగంగా సింగరేణి క్వార్టర్ను తొలగించే ప్రయత్నంలో క్వార్టర్లను కోల్పోతున్న సింగరేణి కార్మికులు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో నిరసన దీక్షకు పాల్గొనగా దీక్షకు ఎలాంటి పర్మిషన్ లేదని పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వారి ఆవేదన వ్యక్తం చేశారు.
దౌర్జన్యము, మానవ హక్కులకు విఘాతము, సభ పెట్టుకునే హక్కు లేదు, మానవ హక్కులు గంగలు కలిసినాయి, పోలీసు వ్యవస్థ రాజకీయ నాయకుల చేతిలో బందీ అయింది. ఇప్పుడు కంటనీరు పెడుతున్నాడు. ఇంత దౌర్జన్యకాండ ఎక్కడ చూసింది లేదు. ఇంత దుర్మార్గమా? ఆత్మవంచన చేసుకొని పోలీసులు ఆత్మవంచన చేసుకొని ఈరోజు గోదావరిఖనిలో మానవ హక్కులకు తీవ్ర భంగం కలిగింది. కనీసం సభ పెట్టుకునే హక్కు కూడా లేదు. రాజ్యాంగం ఆర్టికల్ 26 ఎక్కడైనా సభ పెట్టుకునే హక్కు, పీస్ఫుల్గా ఏదైనా ఎక్స్ప్రెషన్ చేసి freedom of speech, freedom of expression, freedom of right to live హక్కును కూడా ఇక్కడ కాలరాసే విధంగా మరి గోదావరిఖని పోలీసుల దమనకాండ జరుగుతున్నది. 82 క్వార్టర్స్ తొలగిస్తున్నారు మతి లేకుండా. షాపింగ్ కాంప్లెక్స్ లేదు, EOI expression of interest అని చెప్పేసి ఇంకా నోటిఫికేషన్ దశలో ఉండి ప్రజాభిప్రాయాల సేకరణ దశలో మరి క్వార్టర్లను దౌర్జన్యంగా కాలివేస్తున్న దాన్ని మేము కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. తర్వాత మరి నిరసన కార్యక్రమం మా EOI expression of interest shopping complex feasibility లేదు, దీనికి హేతుబద్ధత లేదు. ముందుగా ఉన్న 72 షాపులు IDSMT complex municipal shopping complex ఖాళీగా ఉన్నది. అది నింపిన తర్వాత మరి సిగ్గు లేకుండా హనుమాన్ నగర్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, శివానగర్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, వికే రెడ్డి స్ట్రీట్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, మరి రాయల్ స్వీట్ హౌస్ ఏరియాలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, పోచమ్మ గుడి వెనకాల ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారు. సిగ్గుండాలే. ఏదైనా మతి లేని ప్రపోజల్ చేయడమే అదంటే సింగరేణి అత్తసొమ్ము అల్లుడు అన్నట్టు సిగ్గు లేకుండా వ్యవస్థను మొత్తం పొలిటికలైజ్ అయిపోయి మరి వాళ్ళ అడుగులకు మడుగులొత్తడం, పోలీసులు కూడా మరి కనీసం మరి ఇక్కడ ఏం జరుగుతుంది, మరి మానవ హక్కులకు తీవ్రంగా భంగం కలగద్దన్న ఉద్దేశం కూడా చేసుకొని మొదటేమో టెంట్ వేయద్దన్నారు, సరే మీరు అటు డిస్టర్బ్ లేకుండా చేసుకోండి అని అన్నారు. తర్వాతనేమో స్టేజ్ బల్లలు కూడా వేయద్దన్నారు, తర్వాత కార్పెట్లు తీయాలన్నారు. అంటే ఒక గ్రాడ్యువల్గా మీ యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తున్నారు. ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గగ్గోలు పెట్టిల్లు కదా, మాకు ఇందిరా పార్కు భగ్నం చేసిళ్ళు, మాకు ఇస్తలేరు, మాకు సభ పెట్టుకునే హక్కు ఇస్తలేరు, మాకు నిరసన తెలిపే హక్కు ఇస్తలేరు అని చెప్పేసి సభ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటిది? పాలకులు చేస్తున్నది ఏంటిది? మేము ఒకటే అడుగుతున్నాం, మా రాజ్యాంగ హక్కు ఏదైతే ఉందో నిరసన తెలిపే హక్కు మేము చేయడానికి ఈరోజు వచ్చినాం. మరి అది కూడా గతి లేకుంటే ఇక ప్రజాస్వామ్యం బతికినట్ట సచ్చినట్ట? మరి నిరంకుశత్వంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా, రాష్ట్రపతి పాలనలో ఉన్నామా? దయచేసి చెప్పేది యావత్ గోదావరి కానీ తెలంగాణ సమాజం మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు సింగరేణి వాళ్ళకి. సింగరేణి క్వార్టర్స్ అమానుషంగా మతి లేకుండా ఎటువంటి హేతుబద్ధత లేకుండా తొలగించాలన్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ కార్మికులందరం పోరు జరుపుతున్నాం. కార్మిక కుటుంబాలు వెను సింగరేణి పోరాట పటిమ గలది. తెలంగాణ పోరాటం కోసం మరి తిప్పని పోరాటం 41 రోజులు సకల జనుల సమ్మె చేసిన చరిత్ర ఉన్నది.
శివశక్తి కాటిపాపల వారి జ్యోతిష్యాలయం. పూజారి కాటిపాపల దుర్గయ్య మరియు కాటిపాపల కృష్ణమూర్తి. మేము కాటిపాపల వారము. మాకంటూ ఒక కనికట్టు ఉంటుంది. మేము కుటుంబ సమస్యలు, ఇతర ఏ సమస్యలైనా పూజలు చేస్తుంటాము.
మేము ముఖం, చేయి, వాస్తు చూసి సంపూర్ణమైన భవిష్యత్ చెబుతుంటాము. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తులు ఉన్నది కూడా అంతే నిజం. కానీ కొన్ని దుష్టశక్తులు మనకు తెలియకుండానే మనల్ని వెంటాడుతుంటాయి. ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, రాజకీయ ఫలితాలు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, పిల్లల చదువు కొరకు, ప్రేమ, పెళ్లి, సంతానం లేని వారికి, భార్యాభర్తల మధ్య కలహాలు, భయం, కనుదృష్టి, కాలసర్ప దోషం, ఇంకా భయంకరమైన కలలు మొదలైన సమస్యలతో మీరు సతమతమవుతున్నారా? అయితే మా జ్యోతిష్యాలయాన్ని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. శ్రీశైలం, భద్రాచలం, మేడారం అడవుల నుండి తీసుకువచ్చిన అనేక రకాల ఆకులతో మరియు మూలికలతో మూలికా వైద్యం చేయబడును. ఆస్తమా, డస్ట్ ఎలర్జీ, జాయింట్ల నొప్పులు, అల్సర్, గ్యాస్ ట్రబుల్, చర్మ వ్యాధి, షుగర్, నరాల బలహీనత, పక్షవాతం, గర్భసంచి బలహీనత, స్త్రీల తెల్లబట్ట, సెక్సువల్ బలహీనత, తెల్లపొడ, మూర్ఛ వ్యాధి, జుట్టు సమస్యలు, మూల వ్యాధి, ఒళ్ళు నీరు తగ్గుట, కిడ్నీ స్టోన్, గుండెకు సంబంధించిన వ్యాధులు, అరిగిన కీళ్లకు బలం ఇవ్వడం, వీర్యకణాలు తక్కువ ఉన్నవారికి, అంధ సమస్యలు, లింగ సమస్యలు, సెక్స్ సమస్యలు, స్త్రీలకు గర్భసంచి చిన్నగా ఉండుట, గర్భసంచిలో గడ్డలు, తెల్ల బహిష్ట, ఎర్ర బహిష్ట కారణాల వల్ల సంతానం కలగదు. ఈ సమస్యలకు వైద్యం చేయబడును. చికెన్ గునియా వల్ల కీళ్ల నొప్పులు వస్తాయి. అన్ని నొప్పులకు మరియు అన్ని రకాల వ్యాధులకు మూలికా వైద్యం చేయబడును. ఉచితంగా నాడీ పరిశోధన చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. సర్వే జన సుఖినో భవంతు.